సయాటికా, స్పాండిలైటిస్, అన్ని రకాల వెన్నుపూస సమస్యలు, కీళ్ల వ్యాధుల సమస్యలకు 100% శాశ్వత పరిష్కారం కొరకు నియోకేర్ హోమియోపతి.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం తన కోరికల చిట్టాన్ని కేంద్రం ముందు పెడుతుంది. అదే క్రమంలో కేంద్రం నుంచి పెద్దలు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు కూడా రాష్ట్ర అవసరాల్ని కేంద్ర పెద్దల దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదే క్రమంలో కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఆంధ్రప్రదేశ్ని సందర్శించారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన మదనపల్లిలో ల్యాండ్ అయ్యారు. మదనపల్లి వచ్చినటువంటి నితిన్ గడ్కరీతో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి భేటీ అయ్యారు. అలానే రాయలసీమ అవసరాల రీత్యా కొన్ని ప్రత్యేకమైనటువంటి రహదారుల అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రతిపాదనల్ని, వినతి పత్రాన్ని కూడా కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఒకసారి అందులో ఏమేమి కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి వాటిని పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది నితిన్ గడ్కరీ రాక సందర్భంగా రాంప్రసాద్ రెడ్డి తన బృందంతో వెళ్ళి ఆయనకి ఘన స్వాగతం పలికారు. ప్రోటోకాల్ ప్రకారం రాష్ట్ర మంత్రిగా ఆయన స్వాగతం పలికారు. ఇదే క్రమంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి కొన్ని ప్రధానమైన సమస్యలపైన నితిన్ గడ్కరీతో చర్చలు జరిపారు. ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించారు. ఆ వినతి పత్రంలో ఉన్నటువంటి సారాంశాన్ని బట్టి చూస్తే కనుక ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో రహదారి వ్యవస్థ అభివృద్ధికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన రాంప్రసాద్ రెడ్డి ఒక ప్రతిపాదనని ఇచ్చారు. అందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు మనం చూద్దాం. రాజంపేట రాయచోటి రహదారికి సంబంధించినటువంటి అభివృద్ధి అంశాన్ని, అప్గ్రేడేషన్కి సంబంధించినటువంటి ప్రతిపాదనని రాంప్రసాద్ రెడ్డి కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. రాజంపేట రాయచోటి కదిరి రహదారి, ఇది రాష్ట్ర రహదారి నుండి జాతీయ రహదారి వరకు మొత్తం 135 కిలోమీటర్ల రహదారి, దీన్ని అప్గ్రేడ్ చేయాలనేటువంటి ప్రతిపాదనని ఈ వినతి పత్రంలో ఆయన వివరించారు. అలానే ఆంధ్రప్రదేశ్లో రాజంపేట రాయచోటి కదిరి రహదారి చాలా ముఖ్యమైనటువంటి రహదారి. ఈ రహదారి 3 జాతీయ రహదారులతో అనుసంధానం అవుతుంది. సో ఆ 3 జాతీయ రహదారులు ఏంటి అది కూడా ఒకసారి మనం చూద్దాం. రాజంపేట వద్ద NH 716 అంటే 716 దగ్గర అది రేణిగుంట కడప రోడ్డు అంటారు, ఈ రోడ్డుకి కనెక్ట్ అవుతుంది. అలానే రాయచోటి వద్ద NH 40 Kurnool Chittoor Ranipet road. So అలానే కదిరి వద్ద ఉన్నటువంటి NH 42 Uravakonda Anantapuram Kadiri Madanapalle Krishnagiri road. ఈ రహదారులన్నిటిని కూడా అనుసంధానించేటువంటి రహదారి ప్రస్తుతం రాజంపేట రాయచోటి కదిరి రహదారిగా చెప్తారు. 135 కిలోమీటర్ల ఇది జాతీయ రహదారికి అనుసంధానిస్తే కనుక రాయలసీమలో ఒక కీలకమైనటువంటి రహదారి వ్యవస్థకి బీజం పోసినట్టు, ప్రాణం పోసినట్టు అవుతుంది అనేటువంటి ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆయన దగ్గర పెట్టారు. అలానే NH 40కి సంబంధించి కడప రాయచోటి రోడ్డు నుండి 2 లేన్ల చదును చేయబడినటువంటి రోడ్డుని 4 లైన్లకి విస్తరించాలనేటువంటి ప్రతిపాదన కూడా చేశారు. అలానే CRF కింద 72 కిలోమీటర్ల మేర రోడ్ల విస్తరణ, దీనికి 109 కోట్ల అంచనా వ్యయం అవుతుంది అనేది అది కేంద్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. సో ఈ భేటీలో మరొక కీలకమైనటువంటి అంశం, నితిన్ గడ్కరీ ప్రత్యేకమైనటువంటి ఆసక్తి చూపించినటువంటి అంశం, ఆంధ్రప్రదేశ్లో అనంతపురం నుంచి అమరావతి అనుసంధానం చేసే దిశగా ఎక్స్ప్రెస్ వేకి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలను కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం, అంటే గత ప్రభుత్వం కొన్ని మాడిఫికేషన్స్ చేయడం వలన కొంత ఆలస్యం జరిగింది. సో దాన్ని కొంత స్పీడప్ చేసేటువంటి ప్రయత్నం. అలానే amaravati outer ring road దాదాపు 189 కిలోమీటర్ల మేర ఉండేటువంటి రహదారి వ్యవస్థ ఇది. దీనికి సంబంధించి 25,000 కోట్ల రూపాయలని కేంద్రమే భరించేటువంటి అవకాశం ఉంది. సో ఈ ప్రాజెక్టుల వలన ఆంధ్రప్రదేశ్కి కలిగేటువంటి ప్రయోజనాలు, ఈ ప్రాజెక్టులు చేస్తే రాజధానికి రాయలసీమ ప్రాంతానికి ఉండేటువంటి కనెక్టివిటీ, ఈ అంశాలపైన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆరా తీసినట్టుగా సమాచారం ఉంది. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో విస్తృత రూపంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పైన ఫోకస్ పెడుతున్నట్టుగా కేంద్ర మంత్రి చెప్పారు. అదే క్రమంలో ఈ ప్రాజెక్టులన్నిటికీ కూడా సానుకూలమైనటువంటి స్పందన వ్యక్తం చేశారు. కాబట్టి రాబోయే రోజుల్లో రాయలసీమ ప్రాంతంలో ఒక బలమైనటువంటి రహదారి వ్యవస్థని అభివృద్ధి చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తామని కేంద్రం హామీ ఇచ్చింది. సో ఇది కనుక వాస్తవంలోకి అమల్లోకి కనుక వస్తే ముఖ్యంగా తిరుపతికి వెళ్ళేటువంటి రహదారులన్నీ కూడా దాదాపుగా అభివృద్ధి చెందినట్టుగానే పరిగణించాల్సి ఉంటుందని రాయలసీమ వాసులు చెబుతున్న పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.